అన్న బండి తీసుకో, బండి తీసుకో సార్. నా బండి అడుగు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
జిందాబాద్. అందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలి. అందజేయాలి సంక్షేమ పథకాలను, అందజేయాలి సంక్షేమ పథకాలను, కార్మికులందరూ సంక్షేమ పథకాలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మికులకు
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక.
ఈరోజు జాతీయ కోరికల దినోత్సవం. ఈ దినోత్సవాన్ని మనకు ప్రభుత్వమే కల్పించింది. ఈ రోజున జాతీయ అంతర్జాతీయ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్న కార్మికులు, వివిధ రంగాల కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు, అదేవిధంగా ప్రభుత్వ కార్మికులు అందరూ కూడా తమ తమ కోరికలను ప్రభుత్వానికి నివేదించారు. ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గతంలో కార్మికులకు నష్టం కలిగించే ప్రమాదకర చట్టాలను తీసుకుని వచ్చింది. ఈ చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు ఉండవు. కార్మికుల గొంతు మీద కత్తి పెట్టి యజమాన్యం పని చేయించుకుంటుంది. ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉంది సిఐటి. అనేక అనేక రకాలుగా అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంది. అదేవిధంగా ఆటో కార్మికుల పాటి శాపంగా ఉన్న వన్ not six ఏని రద్దు చేయాలి. ఎందువల్లంటే ఈ చట్టం ఇది ఈ చట్టం అమల్లోకి వస్తే కార్మికుల పాలిటి శాపంగా మారద్ది. ప్రమాదం ఏదైనా ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగితే అది పూర్తి బాధ్యత బండి ఓనర్ది, డ్రైవర్ది. ఆ ప్ర ఆ పెనాల్టీలు రెండు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఉంటుంది. పైపెచ్చు కేసులు నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెడతారు. కనీసం ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అందువల్ల ఈ చట్టాలను రద్దు చేయాలని ఆటో ఒక పక్క ఆటో కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇదే కార్మికులు కూడా ఆ చట్టాన్ని రద్దు చేయాలని చేస్తూ ఉన్నారు. ఇవి కాక కార్మికులు ఎన్ని సంవత్సరాల నుంచి అప్రస్తుతంగా ఉన్న డిమాండ్స్ ఏంటంటే అసంఘటిత కార్మికులకు చట్టాన్ని చేయాలని, వాళ్ళందరికీ భవన నిర్మాణ కార్మికుల మాదిరి వీళ్ళకి కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నారు. అది అది వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కానీ ప్రభుత్వాలు, ఈ కార్మిక వర్గ సంస్థలు ఏవి కూడా అమలు చేయడం లేదు. కనీస వేతనం పది ఇరవై ఆరు వేల రూపాయలు ఒక మనిషి బతకాలంటే, ఒక కుటుంబం బతకాలంటే నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఖర్చు వస్తుందని ప్రభు ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం అమలు చేయాలని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ప్రధానంగా అంగన్వాడీలు, ఆశాలని, మధ్యాహ్న భోజన పథకంలో ఉండే స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. ప్రభుత్వ పరంగా వచ్చే అన్ని రకాల సంక్షేమాలు వాళ్ళకి అందజేయాలి. అన్ని రకాల హక్కులు, రాయితీలు ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్. అవి వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా వీళ్ళందరినీ ఈపీఎఫ్ సౌ ఈపీఎఫ్లో సౌకర్యం కల్పించి కనీస వేతనం తొమ్మిది వేల రూపాయలు, కనీస పింఛను రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ శేష జీతం గడిపేందుకు నెలకి తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశిస్తుంది. ఆ విధంగా కనీస పింఛను తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి. వీళ్ళందరికీ పనిచేసే చోట రాజకీయ వేధింపులు వస్తున్నాయి. ఏ పా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులు మీరు రాజీనామా చేయండి, మా నా మా కార్మికులు మా వర్గం వాళ్ళని నియమించుకోవాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. పనిచేసే చోట ఈ రాజకీయ వేధింపులు ఆపాలనేది ఒక కోరిక. కాబట్టి ఈ ఈ కోరికలన్నీ మనం అర్జీ రూపంలో తహసీల్దార్ ద్వారా మనం ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అందరూ ప్రతి ఒక్కరూ లోపలికి వచ్చి తహసీల్దార్కి అర్జీ సమర్పించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.